హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నన్ను ఒకరు చాలా ఫీల్ అయ్యేటట్టు ఒక మాట అన్నారు. ఏంటంటే, మీరు ఇంట్లో వంట చేస్తారా, ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటారా అని కామెంట్ చేశారండి. నేను చాలా ఫీల్ అయ్యాను. అంటే మా ఇంట్లో రోబోట్ ఉందండి, అదే ఇంటి పని వంట పని అంతా చేసేస్తుంది. నేను ఖాళీగా కూర్చొని ఉంటా. రోజు వీడియోస్ పెట్టేటప్పుడు నేను కనిపిస్తున్నా కదా, వంట చేస్తున్నా కదా, ఎట్లా అంటారండి ఆ మాట? అసలుకి ఏదో పెట్టాలి, పక్కన వాళ్ళని ఏదో ఒకటి అనాలి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అదొక ఆనందం, అదేం ఆనందమో. పొద్దున్న లేస్తే నేను కూడా మీలాగేనండి, ఇంట్లో వంట పని, ఇంటి పని, పిల్లలు అన్నీ చూసుకుంటాను. నాకేం మనుషులు లేరండి. ఇంకా ఇంట్లో పని మనిషిని కూడా పెట్టుకోవాలా నేను, ఎందుకంటే మన బాడీ కదలాలి కదా కొంచెం. అందుకని నేను ప్రస్తుతానికైతే పని మనిషిని కూడా పెట్టుకోలేదండి. అన్ని పనులు నేనే చేసుకుంటాను. ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరో ఈ వీడియో కూడా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పాను. పొద్దున్న లేసానా, పొయ్యి అంతా కడిగేసానా, స్టవ్ పొయ్యి బండ అంతా టూ డేస్కి ఒకసారి అలా కడుగుతాను. రోజు మాత్రం తడిగుడ్డేసి తుడిచేస్తాను. రెండు రోజులకు ఒక రోజు మాత్రం అన్నీ కింద పెట్టేసి చక్కగా మొత్తం కడిగేస్తానండి. ఇంక ఈరోజు కడిగాను. ఇద్దండి ఇడ్లీ పిండి ఉంటే నేను ఇడ్లీ పెట్టా, ఈరోజు పొంగణం వేసుకుంటున్నా. ఈరోజు అయితే డీటెయిల్డ్గా వీడియో పెడతాను, ఎందుకంటే మీరు పని చేస్తారా అని అడిగారు కదా, అదే వంట చేస్తారా అని అడిగారు కదా, అందుకని మీకోసం డీటెయిల్డ్గా వీడియో తీసి పెడుతున్నా. రాత్రి పచ్చడి చేశా, చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో, టమాటాలు అన్నీ వాడ్చి పచ్చడి చేశా కదా, అది ఇంకా ఇడ్లీలోకి పనికొచ్చింది, చపాతీలోకి పనికొచ్చింది. ఇప్పుడు ఇడ్లీ పిండి అట్లోకి కూడా అదే ఉంది. ఇంకా మధ్యాహ్నానికైతే సాంబార్ పెట్టేస్తున్నాను, ఇంకా పెట్టలేదు, కందిపప్పు నానేసి పెట్టానా. ఇంకా మజ్జిగన్నంలోకి, పెరుగన్నంలోకి, వీటిల్లోకి ఇదండి వెజిటేబుల్స్ అన్నీ వేసేసి పచ్చడి చేస్తున్నా. ఇది సంగట్లకు కూడా భలే ఉంటుంది. నాకు ఏది చేసుకున్నా పచ్చళ్ళు ఒక రెండు మూడు రా రోజులు ఉండేటట్టు చేసుకుంటానండి. పచ్చడి ఏది చేసినా సరే ఒక్క రోజుకి పెద్దగా చేయను, ఎందుకంటే పిల్లలు పచ్చళ్ళు తినేది తక్కువ, నాకు మా వారికి మాత్రం ఉండాలి పచ్చడి అనేది. అందుకని టూ డేస్ త్రీ డేస్ ఉండేటట్టు పచ్చడి చేసుకుంటా ఏ పచ్చడి చేసినా. ఇంకా బీరకాయ, వంకాయ, పచ్చిమిర్చి, టమోటో, ఉల్లిపాయలు అన్నీ వాడ్చి పచ్చడి చేసుకుంటే రోట్లో వేసి దంచుకున్నాం అనుకోండి బాగుంటుంది. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా, ఇంకా నెక్స్ట్ డే కూరగాయలు తెప్పించుకోవాలి అన్నప్పుడు ముందు రోజు ఇలా వెజిటబుల్స్ ఒకటి అర మిగిలిన అన్నీ కలిపేసి ఇట్లా పచ్చడి కానీ సాంబార్ కానీ కర్రీస్ కానీ చేసేస్తా. ఈరోజు కూడా సేమ్, రేపు కూరగాయలు తెప్పించాలి. ఇంకా కొంచెం బీరకాయ, మునక్కాయ, రెండు వంకాయలు అలా ఉన్నాయా, కొన్ని సాంబార్లో వేసేసా, కొన్ని ఇలా వాడ్చి పచ్చడి చేసేస్తున్నా. ఒక్కొక్కసారి సాంబార్కి బదులు పులుసు కూడా చేస్తాను. దాంట్లో అయితే కందిపప్పు వేయాల్సిన పని లేదు. వెజిటబుల్ ముక్కలన్నీ వాడ్చుకునేది, కొంచెం చింతపండు గుజ్జేసేసుకునేది, బాగా ఉడకపెట్టేది. పులుసు పొడి ఉంటుంది కదా, ఆ పులుసు పొడిని నీళ్ళలో కలిపి వేసేసుకొని పులుసు పెట్టేస్తాను. అది కూడా సంగట్లోకి బాగుంటుంది, అన్నంలోకి, సంగట్లోకి, వాటిల్లోకి. ఇంకా మా అమ్మాయికి అయితే నేను నువ్వుల కారపొడి చేస్తున్నానండి. నువ్వుల లడ్డు చేసి పెడతా తినమ్మా అంటే స్వీట్స్ నేను తిన్నానింది. ఇంకా దానికోసమని కారపొడి అయితే చేస్తున్నా.
ఇంకా మెచ్యూర్ అయిన పిల్లలకైతే మనం నువ్వుల లడ్డు ఖచ్చితంగా పెట్టాలండి. డైలీ అన్నం తిన్న తర్వాత ఒక చిన్న ఉంటైనా ఇయ్యాలంట. ఇంకా అలా తిననప్పుడు ఇలా కారపొడి చేసి పెట్టామనుకోండి, కొంచెం అన్నంలో కొద్దిగా నెయ్యి వేసేసి ఫస్ట్ కొద్దిగా ఈ నువ్వుల పొడి వేసేసి పెట్టిన తర్వాత అప్పుడు మామూలుగా కర్రీస్ వేసుకొని అన్నం తినేస్తారు. డైలీ ఇలా తినేటట్లుగా ఉండేదానికి నేను నువ్వుల కారపొడి అయితే చేస్తున్నా. దండి వాడ్చి పెట్టా కదా, ఇదో పచ్చడి. ఇది ఇడ్లీ దోశ వాటిల్లో కూడా బాగుంటుందండి ఈ నువ్వుల కారపొడి. మనం వేరుశెనగ పప్పు, ఎండుమిర్చి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వుల కంటే కూడా నల్ల నువ్వుల్లో మనకి కాల్షియము ఇలాంటివి ఎక్కువ ఉంటాయంట. మనకి మెచ్యూర్ అయినప్పుడు కూడా తెల్ల నువ్వులు ఉంట పెట్టరు, చిమ్మిలి అని చెప్పి నల్ల నువ్వులతోటే మనకి బెల్లము అది కలిపి ఉంట చేసి ఇస్తారు కదా తినేదానికి. మనకి నడువుల నొప్పులు అవి రాకుండా ఉండేదానికి, బ్లడ్ బాగా ఉండేదానికి, కాల్షియం బాగా అందేదానికి ఈ నల్ల నువ్వులు ఉంట పెడతారు కదా. దాంతో అయితే నేను నువ్వుల కారపొడి అయితే చేస్తున్నాను. దాంట్లోనే ఒక రెండు స్పూన్లు అవిసె గింజలు కూడా వేస్తున్నాను, ఫ్లాక్స్ సీడ్స్. ఇవి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు హెయిర్ ప్రాబ్లమ్స్ అందరికీ ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా ఎక్కువగా ఈ మెచ్యూర్ అయిన పిల్లలకైతే ఎక్కువ ఉంది, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ ఉంది కదా. ఇవి చాలా మంచిది అవిసె గింజలు అనేవి. డైలీ మనం ఫుడ్లో వాడుకుంటే అవిసె గింజల పొడిగానే మనకి బాగుంటుందంట, హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటుందంట. సరేలేని చెప్పి నేను కారపొడిలో ఒక రెండు స్పూన్లు అవి కూడా వేసేసి ఇప్పుడు నువ్వులు కూడా వేసేసి వేపుకోవాలి. నువ్వుల కారపొడికి కొలత చెప్తా చూడండి. నేను ఒక దోసిటి నిండా వేరుశెనగ పప్పు వేసానా, ఒక పది పన్నెండు నాటు ఎండుమిర్చి వేసేసి వేపుకోవాలి. వేరుశెనగ పప్పు బాగా వేగాలి. అవి వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు అవిసె గింజలు కూడా వేసుకొని వేపుకోవాలి. అవి చిటపటలు అన్నాక మనం నువ్వులు బాగా రాళ్ళు ఏమీ లేకుండా చేసుకొని కడిగి ఆరబోసేసి ఆ నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అన్నిటికంటే నువ్వులు ఎక్కువ పడతాయి మనకి. అవి కూడా వేసుకొని అన్ని చిటపటలాడిన తర్వాత ఇలా ఎండు కొబ్బరి కూడా వేసేసుకొని ఒక్కసారి వేపుకొని స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లార్చుకోవాలి. అన్నీ కూడా సిమ్లో ఉంచుకొని చక్కగా చిటపటలాడేటట్టు వేపుకోవాలండి. లేదంటే మనకి పచ్చి వాసన వస్తుంది. వేరుశెనగ పప్పు కానీ నువ్వులు కానీ వేగకపోతే పచ్చి వాసన అనిపిస్తుంది. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే అన్నీ ప్రాపర్గా వేగుతాయి మనకి. ఒంటికి బలాన్ని ఇచ్చేవి ఏ అయినా పిల్లలు మేము తినము అన్నారనుకోండి, వాటిని స్వీట్స్లా కానీ ఇలాగా పొడుల రూపంలో కానీ వాళ్ళు తినే విధంగా మార్చి పెట్టేసేయాలి మనము. నువ్వులుంట పెట్టమన్నారు, నువ్వులుంట తినననింది. సరేలే అని చెప్పి ఇలా కారపొడి అయితే చేసి పెట్టా. రోజు కొంచెం అన్నంలో వేసుకొని తినమ్మా, నెయ్యి వేసుకొని అని చెప్పా. తింటాననింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎలాగూ సాంబార్ పెట్టేస్తున్నా కదా అని చెప్పి నంచుకోవడానికి పకోడీ అయితే చేస్తున్నా, ఆనియన్ పకోడీ. ఈరోజు అయితే ఆనియన్ పకోడీ చేసేదానికి ఒక కారణం ఉందండి. నిన్ననో మొన్ననో పకోడీ బయట నుంచి తెప్పించా. యాభై రూపాయలకి ఎంతండి, ఒక రెండు పిడికిళ్ళు ఇచ్చాడు వాడు, యాభై రూపాయలు అంటది. అబ్బా ఎందుకు వచ్చింది, ఒక రెండు గంటలు పిండి వేసుకుంటే మనకే సరిపోద్ది కదా అని చెప్పి ఎంతండి, రెండు గంటలు శనగపిండి, ఒక రెండు గంటలు బియ్య పిండి వేసేసానా, ఒక మూడు ఉల్లిపాయలు వేసా. పకోడీ చూడండి ఎంత పకోడీ వచ్చిందో. నేనైతే సంగటి చేసుకున్నా, నాకు ఒక్కదానికే సంగటి, వీళ్ళందరికీ అన్నము, నాకు సంగటి.
ఎందుకో ఈరోజు సంగటి తినాలనిపించింది. రెండు వంకాయలు వేసేసి నా వరకు కొంచెం కూర చేసుకున్నాను. మన గ్రేవీ కూర ఉంటుంది కదా, అది చేశాను. సూపర్గా ఉంటుందండి సంగటిలోకి అయితే అది. ఇదండి సంగటి, కొంచెం నెయ్యి, కొద్దిగా ఈ వంకాయ కర్రీ. ఎప్పుడైనా మీరు సంగటి టేస్ట్ చేశారా? టేస్ట్ చేస్తే కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో సంగటి ఎవ్వరు తినరండి, నేను పిల్లలు. పిల్లలు కూడా తక్కువే, ఎప్పుడన్నా ఒక ముద్ద తింటారు కానీ వాళ్ళు ఎక్కువ తినరు. నేను తింటాను. నాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో బాగా అలవాటు సంగటి తినడం. మా అమ్మ వంకాయ బజ్జీ చేసేసి సంగటి చేస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా ఆడికి పోయి తినలేను కాబట్టి నేనే అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను. కాకపోతే మా అమ్మ చేసిన టేస్ట్ నేను చేస్తే రాదండి, మా అమ్మ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇదండి కారపొడికి అన్నీ వేయించి చల్లార్చి పెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా ఉప్పు, కొంచెం బెల్లం వేసేసి మిక్సీ పట్టేసుకుంటే మనకి కారపొడి అయితే రెడీ అవుతుంది. రోజు అన్నం తినేటప్పుడల్లా ఫస్ట్ కొంచెం అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఓ రెండు ముద్దలు తిన్నారనుకోండి, మనకి కాల్షియం అనేది బాగా పట్టుకుంటుందంట ఒంటికి. అందుకే చేశాను. ఇది మన కారపొడిలాగా మనం అన్నిట్లోకి వాడుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. నువ్వులు వేపుకున్నాం కదా, భలే వాసన వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.